విశాఖపట్నం సిటీలో రోడ్స్ అన్ని కూడా సేఫ్ గా ఉండాలని చెప్పేసి ఆల్ రోడ్ యూజర్స్ ఫర్ స్టూడెంట్స్ అందరికి కూడా ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ నెక్స్ట్ వన్ మంత్ విశాఖపట్నం సిటీ రోడ్ యూజర్స్ అందరిలో కూడా రోడ్ డిసిప్లిన్ తీసుకురావాలని ఉద్దేశంతో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేస్తున్నాము దాంట్లో భాగంగా ఈ రోజు ఈ రోడ్ అంటే ఎవరైతే ఇల్లీగల్ పార్కింగ్ రాంగ్ సైడ్ పార్కింగ్ రాంగ్ ప్లేస్ లో పార్క్ చేసి ఉన్నారో ఎందుకంటే పబ్లిక్ రోడ్ అంతా కూడా పబ్లిక్ అందరికి సౌకర్యంగా ఉండాలా ఇప్పుడు ఈ డ్రైవ్ లో మేము ఈ విధంగా ఏమంటారు వీల్ లాక్స్ వీల్ లాక్స్ దాదాపు రెండు వందల వీల్ లాక్స్ కొన్నామండి ఇది ఎక్కడైతే ఏ రోడ్ స్ట్రెచెస్ లో అయితే రాంగ్ పార్కింగ్ చేసి ఉందో అక్కడ మేము ఒక స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఏర్పాటు చేసేసి వెళ్ళి అక్కడ ఉన్న రాంగ్ పార్క్ రాంగ్లీ పార్క్డ్ వెహికల్స్ అన్నిటినీ కూడా ఈ లాక్స్ తో లాక్ కట్టేస్తాం అండ్ అంటెస్ దే పే ద ఫైన్ ఆఫ్ థౌసండ్ థర్టీ ఫైవ్ నాట్ రిలీజ్ ద వెహికల్స్ ఇదంతా కూడా వాళ్ళు వెంటనే వచ్చేసి ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది తర్వాత ఈ నంబర్ ఉంటుంది ఈ నంబర్ కాంటాక్ట్ చేస్తే వెంటనే వచ్చేసి చలాన్ చలాన్ వేయటం జరుగుతుంది దాని తర్వాతనే ఆ బి లాక్ ని చేస్తాము ఇది ఇంకా వన్ మంత్ మేము బిగరస్ గా క్యాంపెయిన్ చేయబోతున్నాము ఇది మాత్రమే కాదు దీంతో పాటు మేము అదర్ వయలేషన్స్ ఏదైతే ఉందో దాని మీద కూడా దృష్టి పెట్టి మా ట్రాఫిక్ సిబ్బందులు అందరూ కూడా గట్టిగా దీని మీద ట్రాఫిక్ డిసిప్లిన్ తీసుకురావడానికి ఫర్ ఆల్ ద రోడ్ యూజర్స్ టు బ్రింగ్ ట్రాఫిక్ డిసిప్లిన్ రోడ్ యూజర్స్ కూడా చాలా డిసిప్లిన్ గా ఉండాలి రోడ్ మీద ఎందుకంటే విశాఖపట్నం సిటీ ఇస్ వన్ ఆఫ్ ద వన్ ఆఫ్ ద బ్యాడ్ సిటీస్ ఇన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ విత్ రెస్పెక్ట్ రోడ్ ట్రాఫిక్ వి వీఆర్ లూజింగ్ అట్లీస్ట్ వన్ ఆర్ టూ లైఫ్ ఎవ్రీ డే ఆన్ ద రోడ్స్ ఆఫ్ విశాఖపట్నం సిటీ ఇది జరగకుండా ఉండాలని ఆ ఆ ఉద్దేశంతో ఇదంతా కూడా చేపట్టడం జరుగుతుంది